ఇదంతా పిహెచ్సి నా మీకు మరి ఊరు వాళ్ళే చెప్పాలి. నైట్ ఉంటున్నారా లేదా?
లాస్ట్ ఇయర్ అయితే మనకి 17 డెత్స్ అయ్యాయి మేడం, 64.
64 is still more than the this thing only.
State
State average కంటే ఎక్కువ కూడా, ఈవెన్ మీ ఎస్డిజి కంటే ఎక్కువ ఆ నంబర్. సో మళ్ళీ ప్లాన్ అనే దాని మీద ఏమేమి గైడ్ లైన్స్ ఇస్తున్నారు, what are compulsory activities that they should follow? So I'm sure there is many gap in that. PMMMY ఎంతమందిని ఎక్కించారు?
పిఎంఎంఎల్ ఎంతమందికి ఇచ్చారు?
మాతృత్వ వందన యోజన క్యాష్ వస్తుంది కదా వాళ్ళకి. విలేజ్ వారీగా పెట్టుకున్నారు. ఇది మీ ఏ ఏ అంటే పెయిడ్ అంటే దాంట్లో స్టేజెస్ ఉన్నాయి కదండి, ఏ స్టేజ్కి పే చేసినట్టు ఇది?
రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వస్తుంది మేడం. తర్వాత 1000 జిఎస్టీ వస్తుంది. తర్వాత బేబీకి ఫుల్ ఇమ్యునైజేషన్ తర్వాత మళ్ళీ అమౌంట్ వస్తుంది.
నువ్వు అదే ఇది ఏ స్టేజ్ది అని అడుగుతున్నాను. ఆల్ త్రీ స్టేజెస్ పుట్ టుగెదరా, లేకపోతే ఫస్ట్ స్టేజా, సెకండ్ స్టేజ్ పేమెంటా, థర్డ్ స్టేజ్ పేమెంటా ఏంటి? పిహెచ్సి విజిట్ చేయడం జరిగింది. డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ అటెండెన్స్లో ఉన్నారు. ఇక్కడ కొంతమంది పేషెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. మేజర్గా మనకి హాస్పిటల్లో సర్వీసెస్ సంబంధించి కానీ, క్లెన్లీనెస్ సంబంధించి కానీ, లేకపోతే మెడిసిన్స్, టెస్ట్ ఇలాంటి వాటి మీద ఎక్కడ కూడా మనకి నెగిటివ్ ఫీడ్బ్యాక్ అనేది పేషెంట్స్ దగ్గర నుంచి రాలేదు. బట్ అబ్జర్వ్ చేసిన వరకు ఎంసీహెచ్ సర్వీసెస్లో ఇంకా కూడా కొంచెం ఫాలో అప్ కేసెస్ పెంచడానికి, తర్వాత మనకి ఫీల్డ్ స్టాఫ్ ద్వారా ఏఎన్సీ విజిట్స్ కానీ, పోస్ట్ నేటల్ విజిట్స్ కానీ, తర్వాత ఇలా ఫర్దర్ అంటే మనకి immunization related further follow up ఇంకా కూడా చాలా స్ట్రిక్ట్గా చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా వాళ్ళకి ఇంకా కూడా ఇప్పుడు మనకి వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఈ సీజనల్ డిసీజెస్, వర్షంతో వచ్చే వైరల్ ఫీవర్స్ కానీ, వర్షాల వల్ల ఎక్కడన్నా వాటర్ స్టాగ్నేషన్ వస్తే వచ్చే డెంగ్యూ కేసెస్ కానీ, లేకపోతే మనకి ఇప్పుడు కొత్తగా వాటర్ కంటామినేషన్ ఇష్యూస్ వల్ల వచ్చే డయేరియా కేసెస్ కానీ, ఇవన్నిటి మీద కూడా ప్రాపర్గా ఫోకస్ చేసి ప్యాటర్న్స్ ఏమన్నా ఉంటే ముందే ఐడెంటిఫై చేసి ముందస్తుగానే పిహెచ్సి లెవెల్ నుంచే ఫీల్డ్ స్టాఫ్ యూజ్ చేసుకొని ఇమీడియట్గా అరికట్టాలనేది మనం అందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.